Hello guys, welcome to Pakka Telugu. Game changer, Daku Maharaj, Sankranthiki vasthunnam. ఈ మూడిట్లో ఏది బెస్ట్ మూవీ? అసలు సంక్రాంతి winner ఎవరు? ఫస్ట్ మనం Game changer గురించి మాట్లాడుకుందాం. It's a good movie and social message ఉన్న మూవీ. కానీ రెండు వందల రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళే ఆడియన్స్ ఏదైనా సరే బోరు కొట్టకుండా ఎంటర్టైన్మెంట్ని కోరుకుంటారు. బట్ Game changer మూవీ మాత్రం ఈ విషయంలో ఫెయిల్ అయింది. మూవీ ఫెయిల్ అయినా కూడా రామ్ చరణ్ పర్ఫార్మెన్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మూవీకి పెట్టిన బడ్జెట్ నాలుగు వందల యాభై కోట్లు. ప్రెజెంట్ ఈ మూవీ కలెక్షన్స్ రోజు రోజుకి డ్రాప్ అవుతున్నాయి. ఫైనల్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో మనం వెయిట్ చేయాలి. Next Daku Maharaj movie story విషయానికి వస్తే ఇది చాలా చాలా ఓల్డ్ స్టోరీ. ఓల్డ్ స్టోరీ అయినా కూడా దానిని ప్రెజెంట్ చేసే విషయంలో మాత్రం డైరెక్టర్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యాడు. బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి ఏదైతే కావాలో, మాస్ ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి థియేటర్కి వెళ్తారో అవన్నీ కూడా ఈ మూవీలో ఖచ్చితంగా దొరుకుతాయి. అండ్ మాస్ ఆడియన్స్ కూడా ఈ మూవీ చూసి హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అవుతారు. బాలకృష్ణ గారు అంటే పక్కా మాస్ హీరో. ఆయన నుంచి ఆడియన్స్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అది డైరెక్టర్ గమనించి ఆడియన్స్కి కావాల్సినంత మాస్ ఎలిమెంట్స్ని ఆడియన్స్కి చూపించారు. ఈ మూవీ ఫస్ట్ డే యాభై రెండు పాయింట్ యాభై కోట్లు కలెక్ట్ చేసి బాలయ్య కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్ సినిమాగా నిలిచింది. ప్రెజెంట్ మాస్ ఆడియన్స్ అంతా కూడా థియేటర్ దగ్గర ఈ మూవీ కోసం క్యూలు కడుతున్నారు. అయితే ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్కి మాత్రం అంతగా నచ్చకపోవచ్చు. ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ మూవీ నచ్చినా నచ్చకపోయినా మాస్ ఆడియన్స్కి మాత్రం విపరీతంగా నచ్చింది. అందుకే ఈ మూవీ ప్రెజెంట్ బ్లాక్ బస్టర్ టాక్తో రన్ అవుతుంది. నెక్స్ట్ sankranthiki vasthunnam movie. Venkatesh and Anil Ravipudi combination అంటే minimum guarantee movie. F two F three movies తర్వాత ఈ కాంబోలో మూవీ అంటే ఆడియన్స్లో అంచనాలు పెరిగిపోయాయి. దానితో పాటు మూవీ ప్రమోషన్స్ కూడా చాలా బాగా చేశారు. ఈ ప్రమోషన్స్ వల్ల ఆడియన్స్ అంతా కూడా ఈ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందనే నమ్మకంతో ఉన్నారు. అనుకున్నట్టే ఈ మూవీ రిలీజ్ అయ్యి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఏ కామెడీ అయితే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ కామెడీని మూవీలో ప్రెజెంట్ చేసి ఆడియన్స్ని హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేశారు. మూవీలో ఎక్కడో ఒక చోట బోరింగ్ సీన్స్ ఉన్నా కూడా అవి ఆడియన్స్ అంతగా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు మూవీకి వెళ్ళింది మాత్రం కామెడీ సీన్స్తో two hours forty minutes enjoy చేయాలని. అయితే మూవీ కంప్లీట్ అయిన తర్వాత థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఆడియన్స్ అంతా కూడా నవ్వుతూనే బయటకు వచ్చారు. ఇలా మాస్ ఆడియన్స్నే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ అందరినీ కూడా సాటిస్ఫై చేసింది sankranthiki vasthunnam మూవీ. అయితే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి winner ఎవరంటే రిలీజ్ అయిన మూడు మూవీస్లో Daku Maharaj movie only mass ఆడియన్స్ని మాత్రమే సాటిస్ఫై చేసింది. మాస్ ఆడియన్స్ని సాటిస్ఫై చేయడమే కాకుండా సంక్రాంతి బ్లాక్ బస్టర్గా నిలిచింది. sankranthiki vasthunnam మూవీ మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ని సాటిస్ఫై చేసి బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో నా దృష్టిలో బాలయ్య మరియు వెంకటేష్ గారు ఇద్దరూ సంక్రాంతి విన్నర్స్. మరి ఇద్దరిలో ఎవరు రియల్ విన్నర్ అంటే వెంకటేష్ గారే రియల్ విన్నర్. ఎందుకంటే Daku maharaj మూవీ ఓన్లీ ఒక వర్గం ఆడియన్స్ని మాత్రమే సాటిస్ఫై చేసింది. కానీ sankranthiki vasthunnam మూవీ మాత్రం ప్రతి ఫ్యామిలీ ఆడియన్స్ని సాటిస్ఫై చేసింది. సో నా వరకు వెంకటేష్ గారే సంక్రాంతి విన్నర్. ఎందుకంటే Daku maharaj ఫిలింకి ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. కానీ sankranthiki vasthunnam మూవీకి మాత్రం మాస్ ఆడియన్స్తో పాటు ప్రతి ఒక్క ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళి చూస్తారు. So guys, that's the video. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.